ప్రిస్కిల్లా. అమ్మ చెప్పాలి మీరు, ఏం పేరు అంటే వీడి పేర్లు? కొంతమంది పేర్లు కూనీ చేస్తారు. ప్రిస్కిల్లాని పట్టుకుని పిసికి పిల్ల పిసికి పిల్ల అంటారు. ఏమ్మా ఏం పేరు ఆ పేరు కరెక్ట్గా పిలవాలి. పేర్లు కూడా కొంత కొంత కుదరదు. ఇప్పుడు బాగానే ఉంటుంది, పెళ్లిలో చెప్పేటప్పుడు తల ఊపుతారు, అసలు ఈ అమ్మాయి బాగానే ఉందిలే. కానీ కొంతమంది పెళ్లి కూతుర్లు పెళ్లిలో తల కింద పెట్టి లేపరు, పెళ్ళి అయిన తర్వాత తెలిసింది అసలు సంగతి. హల్లెలూయా. అయ్యగారు చెప్పాడు కదా ఇప్పటి వరకు ఏమని చెప్పాడు అయ్యగారు? అమ్మ ఒక నాకు నా నాకు నల్లపూసలు చేపిస్తావా లేదా? మా పేటలో కూడా ఒక ఆమె, ఏమ్మా వినండి, జాగ్రత్త వినండి, అప్పు చేసి పప్పు కూడా ఎందుకంట. అమ్మ జయబాల గారు వినమ్మ కొద్దిగా వింటున్నావా? నువ్వేం మాట్లాడట్లా, నాకెళ్ళి చూడు, ప్రైజ్ నవ్వుతూ ఉండాలి. దేవునికి మహిమ, హల్లెలూయా. పక్కన వంట నల్లపూసలు చేయించుకున్నాను. ఏమంటే నల్లపూసలు లేకపోతే ఎవరు కొట్టారు నిన్ను? ఆమె నల్లపూసలు చేయించుకుని నాకు చేస్తావా లేదా? నీ ముఖానికి నీ బతుక్కి పెళ్ళయి ఇన్నాళ్ళైంది, నాకు ఎప్పుడన్నా కొన్నావా బంగారం అంది. పుట్టింట్లో తినటానికి లేకపోయినా ఇక్కడికి వచ్చి మాత్రం అంటే ఇలా చెప్తారు. ఎందుకంట ఇందాక చెప్పినట్టు అయ్యగారు ఇక అన్నీ విడిచిపెట్టొచ్చావు. స్త్రీ స్త్రీ గురించి బైబిల్ ఏం చెప్తుంది? నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువు మరవాలిక. ఇక్కడికి వచ్చిన తర్వాత నీ భర్తే సర్వస్వం. భర్త ఎలా చెప్తే అలా వినాలి. అలాగే మరి భార్యను కూడా ప్రేమించాలి. ఊరికే వచ్చిన కాడి నుంచి ఏ మొఖం నీ మొఖం రాక్షసి మొఖం దానే. పెళ్లిలో మా ఆవిడ ఎంత బాగుంది అంటాడు, ఇద్దరు పిల్లలు పుట్టేలకి రాక్షసి మొఖం అయిందా? ఏం బాబు కార్తీక్ వింటున్నావా? ఎప్పుడు ఒకరిలాగా ఉండాలి ఆ ప్రేమ. దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం ఇక్కడ ఆమె అలాగని అప్పు చేయించి నల్లపూసలు కొనిచ్చింది. కొన్నాళ్ళు బాగానే వేసుకుని తిరిగిందండి. అప్పుడు వడ్డీ ఎక్కువైపోయింది పాపం, ఇల్లు అమ్ముకున్నారు, ఊరు వదిలిపెట్టి పారిపోయారు. ఉపయోగం ఏముంది? అదేదో చక్కగా ఉన్నదాంతో తృప్తి చెందితే ఎంత బాగుంటుందమ్మా. స్త్రీలారా వినండి, ఇప్పుడు నల్లపూసలు లేకపోతే ఎవరు కొట్టరు. వేసుకోపోయినా పాస్టర్ గారు చూడండి, మెడలో ఏం వేసుకోవాలి, అందంగా ఉందా లేదా? ముక్కు వంకరమ్మకి ఎన్ని పెట్టినా వంకరే. అమ్మా వింటున్నారా? అది ఆ తల్లిగారు ఉంది, ఎంత చక్కగా ఉంది, అన్ని వస్తువులు వేసుకోపోయినా. ఏమ్మా ఆ తల్లిగారు వస్తువులు వేసుకోపోయినా అందంగానే ఉంది. అందంగా ఉండేది ఎక్కడున్నా అందంగానే ఉంటారు. ఆ ముఖం అందం లేకపోతే ఎన్ని గంగిరెత్తులాగా వేసుకుని ఉపయోగం లేదు. కాబట్టి ఈరోజు ప్రియ దే అమ్మ ఎదురు కూర్చున్న వాళ్ళు ముఖాలు ఏంటి బొమ్మలు అంటారు, మిమ్మల్ని ఏమంటలేదు నేను. మేము వేసుకుంటే నీకేంటంటే అన్నట్టున్నారు ఏంటి పాపం. మిమ్మల్ని అంటే చెప్తున్నాను, హల్లెలూయా. ఉంటే వేసుకోండి పర్వాలా, లేకపోతే భర్తని ఇబ్బంది పెట్టి చేయకూడదు. హల్లెలూయా. ఇక్కడ చూడండి, అకుల ప్రిస్కిల్లా వీరిద్దరూ, వీరి గురించి చదువుకుందాం. అపోస్తుల కార్యములు పద్దెనిమిది అధ్యాయము మూడో వచనం చదువుదాం.
ఇటలీ నుండి క్రొత్తగా వచ్చిన వారు వారి వృత్తికి డేరాలు కుట్టువారు. పౌలు అదే వృత్తి గలవాడు కనుక వారితో కాపురముండెను. వారు కలిసి పని చేయుచుండిరి. ఎంత చక్కని మాట! ఇద్దరు కలిసి పని చేస్తున్నారు. ఏమంటే భర్త పని చేసేటప్పుడు భార్య కూడా తప్పులేదు చేసుకుంటే. ఏ ఒక్కొక్క అమ్మ అంటది, నన్ను పెళ్లి చేసుకున్నాక భవిష్యత్తు అంటది. సమస్యలు ఉన్నప్పుడు ఇద్దరు చేసుకుంటే తప్పేమని చెప్పండి. ఈరోజు కార్తీకు జయబాల ఇద్దరు చదువుకున్నారు. అమ్మ చదువుకున్నారు నువ్వు కూడా, ఇద్దరు చదువుకున్నారు, ఇద్దరు ఉద్యోగాలు వాళ్ళ ఇష్టం అండి. అది కార్తీక్ గారు నా భార్యకి ఉద్యోగం అక్కర్లేదు, ఇంట్లో వండి వండి పెడితే చాలనుకుంటే వాళ్ళ ఇష్టం. లేదు మనం కొంచెం సంపాదించుకుందాం, మన పిల్లల కొరకు ఉంటాయి అనుకుంటే ఇద్దరు కష్టపడి పని చేసుకోవడంలో తప్పులేదు. ఇక్కడ వీళ్ళిద్దరు చూడండి కష్టపడి పనిచేశారు. దేవునికి మహిమ కలుగును గాక. ఒక్కొక్క అమ్మ పెందలాడే లెగవదు. ఏమ్మా వినండి, సామెతల గ్రంథం ముప్పై ఒకటి చదువుకోండి. ఎప్పుడు లెగుతారు ఏమండి? పదైనా లేవదు. ఒక్కొక్క ఇంటికి వెళ్తే ఒక్కొక్క అమ్మ పదైనా లేవదు. బద్దకస్తులు అలా ఉండకూడదు. ప్రభుకు మహిమ కలుగును గాక. ఇద్దరు కలిసి పని చేశారు వాళ్ళు, అకుల ప్రిస్కిల్ల. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాల్లో కూడా వినండి, కుటుంబాలు భార్యాభర్తలు కలిసి పని చేసే వ్యక్తులుగా ఉండాలి. రెండవదిగా చూసినట్లయితే వారి జీవితంలో ఒకరి మీద ఒకరికి నమ్మకం. భార్యాభర్తలకు నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్ వారి జీవితంలో.